అందరికి నమస్కారం. నా పేరు సామాచ్చయ్య, మహబూబాబాద్ జిల్లా కొరి మండలం కొత్తూరు గ్రామం. నేను 7 ఎకరాలు పామాయిల్ వేసిన. అంతకుముందు అంతర పంటలు వేసుకున్న, పత్తి మిర్చి వేసిన, 3 సంవత్సరాలు పంట పండించుకున్నా. ఇప్పుడు ఆగస్టు 29 నుంచి కట్ చేస్తాను. 5 సార్లు కట్ చేసిన, 7-8 టన్నులు వెళ్ళింది. మంచిగానే ఉన్నది ఇది అయితే, అందరు వేసుకోవచ్చు. నా దాంట్లో హాఫ్ టైప్ మొక్కలు అయితే ఏమీ లేవు. అరిపిరాల నుంచి తెచ్చిన నేను మొక్కలు మంచిగానే ఉన్నది. ఆ నర్సరీ నుంచి అయితే నా దాంట్లో హాఫ్ టైప్ మొక్కలు అయితే ఏం రాలేదు. ఎవరైనా వేసుకోవచ్చు ఇది అయితే. ఇప్పుడైతే ఈ కోతలతోటి ఇటు బెడదా కంటే ఇదే బాగుంటుంది, ఎవరైనా వేసుకోవచ్చు. నేను వేసిన దాన్ని చూసి నా పక్క మాట అజ్మీరా బాల్ వచ్చిండు, ఆయన కూడా వేస్తారట. నా పక్క మాట కానగెట్టు, ఆయన కూడా ఏమని చెప్పిన నేను 7 ఎకరాలు పామాయిల్ వేసిన. అంతకుముందు అంతర పంటలు వేసుకున్న, పత్తి మిర్చి వేసిన, 3 సంవత్సరాలు పంట పండించుకున్నా. ఇప్పుడు ఆగస్టు 29 నుంచి కట్ చేస్తాను. 5 సార్లు కట్ చేసిన, 7-8 టన్నులు వెళ్ళింది. మంచిగానే ఉన్నది ఇది అయితే, అందరు వేసుకోవచ్చు. నా దాంట్లో హాఫ్ టైప్ మొక్కలు అయితే ఏమీ లేవు. అరిపిరాల నుంచి తెచ్చిన నేను మొక్కలు మంచిగానే ఉన్నది. ఆ నర్సరీ నుంచి అయితే నా దాంట్లో హాఫ్ టైప్ మొక్కలు అయితే ఏం రాలేదు. ఎవరైనా వేసుకోవచ్చు ఇది అయితే. ఇప్పుడైతే ఈ కోతలతోటి ఇటు బెడదా కంటే ఇదే బాగుంటుంది, ఎవరైనా వేసుకోవచ్చు. నేను వేసిన దాన్ని చూసి నా పక్క మాట అజ్మీరా బాల్ వచ్చిండు, ఆయన కూడా వేస్తారట. నా పక్క మాట కానగెట్టు, ఆయన కూడా ఏమని చెప్పిన నేను.